Hello అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో సగ్గుబియ్యం చల్ల పునుగులు కాంబినేషన్గా టొమాటో చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ సగ్గుబియ్యం చల్ల పునుగులు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా బాగుంటాయండి. ఈ టొమాటో చట్నీ ఏ బ్రేక్ఫాస్ట్ రెసిపీలోకైనా లైక్ ఇడ్లీ, దోశ, పునుగులు, మైసూర్ బోండా ఇలా ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సగ్గుబియ్యంలో ఫైబర్ అధికంగా ఉండటం వలన బరువు తగ్గాలనుకునే వారికి బాగా ఉపయోగపడతాయి. ఈ సగ్గుబియ్యం పునుగుల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు లావు సగ్గుబియ్యం, అంటే కొంచెం పెద్ద సైజులో ఉంటాయి కదా, ఆ సగ్గుబియ్యం తీసుకోవాలి. చిన్న సైజులో ఉన్నవైతే బాగా ముద్దలాగా అయిపోయి అంత టేస్ట్ బాగో అనమాట. తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ వేసి చేతితోటి స్మూత్గా రబ్ చేస్తూ 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేయడం వలన ఇందులోని స్టార్చ్ మొత్తం పోతుంది. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత ఇందులోని వాటర్ మొత్తం వంపేసి ఇందులోకి ఒక కప్పు వరకు పుల్లటి పెరుగు తీసుకోండి. పెరుగు పుల్లగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటాయి. తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం మొత్తం పెరుగులో బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి 7 నుంచి 8 గంటల సేపు నాననివ్వండి. ఇక్కడ కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. మీకు కొంచెం గట్టిగా ఉందనుకోండి కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 7-8 గంటల పాటు వదిలేసేయండి, చక్కగా నానిపోతాయి. ఈలోపు మనము దీనికి కాంబినేషన్గా super tasty tomato chutney prepare చేద్దాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క. నెక్స్ట్ వచ్చేసి కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేను 12 నుంచి 15 వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. చట్నీ కొంచెం స్పైసీగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఈ ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 4 నుంచి 5 మీడియం సైజు టొమాటోస్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా పండిన టొమాటోస్ అయితే టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంకొక 2-3 నిమిషాల పాటు, అంటే ఈ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా బాగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు, అలాగే కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ టొమాటో పీసెస్ అన్నీ బాగా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ చట్నీకి పోపు వేసుకోవాలి. పోపు కోసం ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకొని ఈ పోపు చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడిలోకి మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టొమాటో చట్నీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ చట్నీ.
బ్రేక్ఫాస్ట్ ఏదైనా సరే బాగా సెట్ అవుతుందండి. అండ్ ఈవెన్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందే నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం చూద్దాము. సగ్గుబియ్యంని నానబెట్టిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే పైనవి బాగా డ్రై అయిపోయి అడుగును మాత్రమే నానిపోతాయి. కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా అవ్వాలి. గట్టిగా ఉన్నాయనుకోండి మనం తినేటప్పుడు కూడా కాస్త గట్టిగా అనిపిస్తాయి. కాబట్టి ఈ విధంగా బాగా నానిన తర్వాత ఇందులోకి ఒక ముప్పావు కప్పు వరకు బియ్యం పిండి, పొడి బియ్యం పిండి తీసుకోవాలి. మిగతా పావు కప్పు వచ్చేసి గోధుమ పిండి తీసుకోవాలి. మనం ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటే ఒక కప్పు ఈ క్వాంటిటీ పౌడర్ తీసుకోవాలండి, బియ్యం పిండి ప్లస్ గోధుమ పిండి వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. 2-3 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి కొద్దిగా. నెక్స్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వచ్చేసి వంట సోడా కూడా వేసేసుకొని వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకోండి. అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పునుగుల పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుంది ఆ విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ లూజ్గా కూడా ఉండకూడదు. లూజ్గా ఉంటే ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే పిండి మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. అసలు ఆయిల్ కూడా పీల్చవు అనమాట. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి బాండీలో సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా మీడియం సైజులో ఉండేటట్టు పునుగుల్ని వేసుకోవాలండి. మరీ దగ్గరగా కాకుండా కొద్ది కొద్దిగా దూరంగా కొంచెం గ్యాప్ ఉండేటట్టు ఉంచి వేసుకోవాలి. అప్పుడే మనకి ఈవెన్గా చక్కగా ఫ్రై అవుతాయి. లేకపోతే ఒకదానికొకటి అతుక్కొని చక్కగా ఫ్రై అవ్వవు అనమాట, అంటే పొంగకుండా ఉంటాయి. ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా రెండు వైపులా చక్కగా ఫ్రై చేసేసుకుంటే ఎంతో టేస్టీగా, అంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే సగ్గుబియ్యం చల్ల పునుగులు రెడీ అండి. చూడండి, అసలు ఆయిల్ కూడా పీల్చవండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. పిల్లలైతే బాగా లైక్ చేస్తారు. మీకు చట్నీ చేసేంత టైం లేదనుకున్నప్పుడు 2 పచ్చిమిర్చి అలాగే కొద్దిగా జీలకర్రని ఎక్కువగా వేసేసుకొని చేసుకుంటే చట్నీ కూడా అవసరం లేదండి, ఉట్టివి కూడా బాగుంటాయి. ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని పునుగుల్లాగా వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం చల్ల పునుగులు రెడీ అయిపోతాయి. ఈ పునుగులు వేడివేడిగా ఉన్నప్పుడే బాగా క్రిస్పీగా ఉంటాయండి. కొంచెం చల్లారిన తర్వాత క్రిస్పీనెస్ తగ్గుతుంది. మనం ఎలాగో బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్స్ కానీ వేడివేడిగానే తీసుకుంటాం కాబట్టి ప్రాబ్లం లేదు. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.